అన్నా, నువ్వు ఎవరైనా ప్రేమించావన్నా?
ఓ చెడ్డీలు వేసుకున్నప్పుడు శ్రీదేవిని, ప్యాంట్లు వేసుకున్నప్పుడు సిమ్రాన్ని, ఇలియానాని
అబ్బో, మరి ఇప్పుడు
ఏం చేసుకోనీకే?
సంకలేసుకు తిరగడానికి రా.
అరే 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 అరే
అన్నా నమస్తే అన్నా.
నేను చెప్పిందేంటి, నువ్వు చేస్తుందేంటి?
అన్నా, అది చేద్దామని ఆడికి పోతున్నామన్నా, అంతలోపల జరిగి జరిగిందన్నా. ఈ జరిగాడు ఇక్కడ ఉన్నాడనా?
ఏం జరిగింది? ఎవడున్నాడు?
ఎడిడు ఎవడున్నాడు? ఎవడు లేడన్నా.
ఆ స్టూడెంట్ నా కొడుకుని చంపండ్రా అంటే చంపకుండా ఏం పీకుతున్నారా?
సాయంత్రానికల్లా ఆడ తల మీ ముందుంటుందన్నా.
ఏమైందన్నా ఇడు నువ్వు?
జీప్ ట్రబుల్ ఇచ్చిందిరా, రిపేర్ చేయించుకొని మీరు దాంట్లో వెళ్ళండి. కీస్ అందులోనే ఉన్నాయిగా.
అందులోనే ఉన్నాయన్నా. ఓ అమ్మో అయిపోయాం. అమ్మో
అన్నా జీప్ రెడీ అయింది.
అన్నా జీప్ రెడీ అయిందంట
మైకేల్, మీ పని మీరు చూసుకోండి.
అన్నా. అట్టాగన్నా.
అన్నా, రిషికి మూడు రోజుల టైం ఇచ్చినావు కదా, ఏ రెండు రోజులు ఉంది కదా, మరి సాయంత్రం కూడా ఎట్లా చంపుతావు అన్నా?
దగ్గర
అన్నా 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 అబ్బా అన్నా
చెప్పరారా చెప్పరారా వెళ్ళి చెప్పు. బండి తెస్తావు రా.
రే అప్పలకొండ, సరుకు తీసుకోవటం కదరా, పేమెంట్ కూడా పంపాలి. నేను తర్వాత ఫోన్ చేస్తాను రా.
ఏంట్రా మా వాళ్ళు వచ్చి డబ్బు అడిగితే ఏం పీక్కుంటారో పీక్కోండి అన్నావంట?
అంటే ఇప్పుడు నువ్వు పీకడానికి వచ్చావా?
అన్నా, నీకేం పికుడు కానీ లేక అనిపిస్తున్నాడు రా?
అంత సూటిగా అడిగితే అవును ఏం పీకుతారని నొక్కి మరీ అడుగుతాడు. అట్ట పీకించుకోవడం అవసరమా? రేయ్, నువ్వు బతుకుతుంది భూపతన్న దయాదాక్షిణ్యాల మీద, అది గుర్తుపెట్టుకో.
గుర్తుంది కాబట్టి అన్న దయాదాక్షిణ్యాల మీద బతకడం ఇష్టం లేక అన్న ప్లేస్లోకే వద్దాం అనుకుంటున్నాను.
రేయ్, తప్పు మీద తప్పు తప్పుడు సంకేతాలను ఇస్తాయి. అప్పుడు అన్న తప్పు చేస్తాడు, నువ్వు తప్పిపోతావు. అన్నకోసారి కొట్టి అడిగిన డబ్బిచ్చేయి, నువ్వు తప్పించుకుంటావు.
సారీ చెప్తే మీ అన్న తప్పుకుంటాడేమో కానీ నేను తప్పుకోను. నువ్వు భూపతి రైట్ హ్యాండ్వి, నిన్ను చంపేస్తే ఆండి చంపేసినట్టే. ఏసేంట్రా?
ఏంటన్నా నువ్వేదో సెటిల్ చేస్తావు, వీళ్ళు మ్యాటర్ సెటిల్ చేస్తున్నారు.
కొన్ని సెటిల్మెంట్స్ ఇలాగే ఉంటాయిరా బాబు.
సెటిల్మెంట్ గురించి మాట్లాడుతున్నా, అంత తొందర అంటారా నీకు?
నరకరా.
దన్నా,
నేను నరకను.
ఎందుకు నరకవు?
ఆ నరిగితే నువ్వు నన్ను నరికేస్తావు.
ఇప్పుడు ఏం చేస్తావు?
ఏం చేస్తాం? పారిపోతాం.
సెటిల్మెంట్ అయిపోయినట్టు అన్నా, వెళ్దాం.
నన్ను చంపితే నువ్వు బతికేవాడివి కదా, నన్ను ఎందుకు కాపాడావు?
ఒకటి చేస్తే వచ్చే బతుకు నాకు వద్దన్నా.
అరే నాటు నాటేరా.
నమస్తే అన్నా.
ఏంట్రా ఇలా వచ్చావు?
మీరే కదన్నా మూడు రోజులు ఎంజాయ్ చేయమన్నారు, మీతో కలిసి మందు కొడదామని వచ్చా.
రా కూర్చో, ఎంజాయ్ చేద్దు కానీ కూర్చోరి.
ఇంటికి ఎండిపోయినా భయ్యా.
ఏయ్ రా,
ఓ
ఇదిగో.
ఇగో తాగు.
రే ఏంట్రా అన్నీ నువ్వే చెప్తున్నావు, నేను చెప్పాలి?
తాగేది మందే కదన్నా, ఎవడు సేంది? ఓయ్
తాగేది మందే కదన్నా, ఎవరు తాగితే ఏముంది?
దోలు తీరింది ఏదోకి. ఏంట్రా అంత డల్గా ఉన్నావు?
మందు తాగేటప్పుడు పారిజాతం ఉంటే మంచిగా ఉంటుంది అనుకుంటుండు.
పారిజాతమా?
పిలువనా పిలు.
ఏంటి పారిజాతాన్న? అది అరిచి గీ పెట్టినా రాదు.
అన్నా నువ్వు అరవక్కర్లా, అరిచి గీపెట్టక్కర్లా, ఒక విజిలే చాలు వచ్చేస్తుంది.
అవునా?
నువ్వు వెయ్యనా? నువ్వు వెయ్యి చెప్తా.
ఏంట్రా ఇది?
నీ పుట్టినరోజు కదన్నా.
నా పుట్ నా పుట్టినరోజు నాకే తెలియదు, నీకెలా తెలుసురా?
చర్చి ఫాదర్ చెప్పాడన్నా, సరిగ్గా నలభై ఏళ్ళ క్రితం ఇదే రోజు కేజీహెచ్ హాస్పిటల్ బయటపడున్నా అంటన్నా. అమ్మ నాన్నల ప్రేమంటే నాకు తెలుసన్నా, దానికి నువ్వు పుట్టినప్పటి నుంచి దూరం అయ్యావు. అదేంటో అన్నా, నాకు నేను చూస్తున్నప్పుడల్లా నీకు తోడపుట్టినవాళ్ళ అనిపిస్తుంది. రానా కేక్ కట్ చేయి. రాన్నా కేక్ కట్ చేయి. కట్ చేయనా?
Happy birthday.
అన్నా అన్నా
ఇరవై ఏళ్లుగా బతికిస్తున్న వాడికంటే మూడు రోజుల క్రితం పరిచయమై ఒక్కసారి బర్త్డే చేసిన వాడు ఎక్కువైపోయాడ్రా నీకు.
అన్నా, చెడ్డోళ్ళు ఈ ప్రపంచంలో అన్ని చోట్ల ఉంటారు, కానీ మంచోళ్ళు కొన్ని చోట్లే ఉంటారు. ఆడు మంచోడన్నా, అన్నొదిలే అన్నా.
గోచి కట్టినప్పటి నుంచి గుడ్డులా పనిచేసావన్నా ఒకే ఒక్క కారణంతో వదిలేస్తున్నా. పో పో. రాయ్, ఇంకెప్పుడు కనిపించకు. సుబ్బరాజు,
అన్నా
హేరా, ఆపావెందుకు?
అన్నా అది వస్తుందన్నా.
ఏంట్రా అది?
అదే అన్నా.
థూ, చెత్తనాయలా, అక్కడ పోయిచావు.
అరే అది కాదన్నా, ఇంకోటి వస్తుందన్నా.
గోడ పక్క పోయిచావు.
అరే అన్నా ఉరుకుతూ వస్తుంది చూడన్నా. అదే అన్నా.
ఆయాసమా?
అదే అన్నా, ఆయాసం వస్తుందన్నా.
రాయ్ పదండ్రా.
మీరు ఉరుకురి, నేను మెల్లగా వస్తా. వాడు ఉరుకుడికి వీళ్ళకి దొరుకుతాడు.
అన్ని వైపులా వెతకండ్రా.
రిషిక ఏంట్రా ఈ టైంలో చేస్తున్నాడు?
నీ లవర్ డీటెయిల్స్ కోసం అయి ఉంటుందిరా.
హలో
రే, అర్జెంట్గా నీ లవర్కి ఫోన్ చేయరా.
చూస్తా అవుతున్నాను రా.
నీ అబ్బా నాకు జ్యూస్ కారుతుంది బే, తొందరగా ఫోన్ చేసి కాన్ఫరెన్స్ పెట్టు. చేస్తున్నావా?
చెయ్యక వస్తానా? ఏం చేస్తున్నావు తల్లి?
ఆమ్లెట్ వేస్తున్నాను నాన్న.
ఏ డ్రెస్ లో ఉన్నావు తల్లి?
బ్లాక్ సారీలో ఉన్నాను.
కట్ చేసేంట్రా?
వాడికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ దొరికిందిగా.
మళ్ళీ వీడు ఫోన్ చేశాడు.
ఎరా పులి, ఏంట్రా ఒంటరిగా ఉన్నావు?
చెప్పరా.
నీ చెల్లెల్ని ఎత్తుకెళ్తున్నా. ఏంటి నీ చెల్లి ఎక్కడ ఉందని వెతుకుతున్నావా? వంటగదిలోకి రారా. బ్లాక్ శారీలో నీ చెల్లి ఎంత అందంగా ఉందిరా.
గుడ్ మార్నింగ్ అన్నయ్య.
గుడ్.
తింటే నీ చెల్లెలు చేతి ఆమ్లెటే తినాలరా. నేను ఎక్కడున్నా పట్టుకోరా, పట్టుకో.
హలో
రాయ్, అర్జెంటుగా ఇంటికి రండ్రా.
ఎందుకన్నా?
వాడెవడో నా చెల్లెల్ని ఎత్తుకెళ్తానంటూ ఫోన్ చేశాడు.
ఎవడన్నా?
అరే బోరే నీ యబ్బా, రండ్రా.
రాయ్ బండి స్టార్ట్ చేయి, వచ్చేయండి రా.
అన్నా ఇక్కడనా? చంపండనా, చంపేయండనా,
అన్నా వాడు అందుబాటులో ఉన్నాడన్నా, వేసేద్దామన్నా.
రండన్నా, చంపేయండన్నా.
వాన్ సంగతి తర్వాత చూద్దాం, ముందు పోనీ.
అరే వెళ్ళిపోతారేంటన్నా?
ఇంచు ఇంచు వెతకండ్రా నా కొడుకుని. ఎంత ధైర్యం ఉంటే ఈ భూపతినే టెన్షన్ పెడతావురా. ఈ రోజు నా చేతిలో చచ్చావురా. వెతకండ్రా నా కొడుకుని.
రాయ్ మొగాడివైతే బయటికి రా.
ఫోన్ చేస్తావురా ఫోన్? అతి తెలివి చూపించొద్దు దొంగ నా కొడక.
రేయ్ నువ్వు అటువారా, నువ్వు ఇటువారా.
దమ్ముంటే రారా.
ఆగండి ఆగండి. రే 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 రే, మా అన్న నీకు అంత వీపీలా కనిపించాడా?
అవునా అన్నావే బిపి అనున్నాను.
షట్! రేయ్, ఏంట్రా అక్కడ గొడవ?
అన్నా అన్నా
అన్నా ఇక్కడ ఎవరు లేరన్నా.
మొత్తం చూసామన్నా, ఎవరు లేడు.
అంతా వెతకాం, ఎవడు లేడన్నా.
ఏంట్రా లేడు లేడు అంటారు? నా చెల్లెలు గుడ్డు పగలగొట్టే విషయం వాడికి తెలుసు, కానీ నాకు తెలియదు. వాడిక్కడే ఉన్నాడురా, వెతకండి.
అన్నా నిజంగా ఎవడు లేడన్నా. వాడు కాల్ చేసిన నంబర్కే మళ్ళీ కాల్ చేయి.
నా కొడుకు సెల్ ఆఫ్ చేశాడు. రై, ఈ నంబర్ ఎవరిదో కనుక్కోండ్రా.